నా జీవనమంతా ప్రేమేనని ఇంకా బాగా అర్థం చేసుకొని ప్రేమ జీవనాన్ని కొనసాగించడమే భక్తి. అంతే, this is bhakti. కాబట్టి పరమేశ్వరుడికి సంబంధించిన జ్ఞానమే ఇక్కడ ప్రధానంగా భక్తిగా తెలుస్తూ ఉంది కనుక భక్తికి జ్ఞానానికి నో డిఫరెన్స్. అక్కడ జ్ఞానం అనే పదం వాడుతున్నాం, సేమ్ ఏదైతే గతంలో ముండ మాండుక్యోపనిషత్తును మీరు ఇక్కడ విన్నప్పుడు జ్ఞానం అనే పదం నేను వాడాను, narada bhakti sutralu అనే పదమును ఇక్కడ ప్రేమ అనే పదాన్ని వాడుతున్నా, అది ఇది రెండు ఒకటేనని పంతొమ్మిదో తారీఖు మీరే చెప్పేస్తారు. అర్థమవుతుంది? ఇది ప్రేమ, ఇది ప్రేమ. ఈ ప్రేమని, ఇదే భక్తి గనక ఈ ప్రేమ భక్తి యొక్క స్వరూప వైభవాలను, వైభవ ప్రాభవాలను చక్కగా వివరించేటువంటి గ్రంథం narada bhakti సూత్రాణి. ఇవి నారద భక్తి సూత్రములు అంటే నారద భక్తి సూత్రాణి, ఎనభై నాలుగు సూత్రాలు ఉన్నాయి. ప్లీజ్. దీన్ని అందించినటువంటి వాడు నారద మహర్షి. నారద నారం దదాతి ఇది నారద. నారం అంటే సర్వస్య ధర్మ్యం నారం. రాత్రి చూచాం చూసారా, ధారణాత్ పోషణాత్, ఏదైతే ధరిస్తూ ఉందో, భరిస్తూ ఉందో, పోషిస్తూ ఉందో, రక్షిస్తూ ఉందో అది ధర్మం. కాబట్టి భగవంతుడికి ధర్మ అని కూడా పేరు. అందువల్ల ధర్మరూపంలో తానే ఉన్నాడు, పరమేశ్వరుడే ఉన్నాడు. ధర్మం మనం రక్షిస్తూ ఉందంటే ధర్మం అనేది ప్రత్యేకంగా ఉండి రక్షించడం లేదు, ధర్మరూపంలో దైవం ఉన్నాడని అర్థం, అంతే, ఇంకేం లేదు. కాబట్టి ధర్మం రక్షించడం అంటే దైవం రక్షించడం అనే అర్థం. కారణం ధర్మరూపంలో ఉండేది దైవమే గనక. ఇది ధర్మ్యం ప్లీజ్, అంటే ధారయతి సర్వభూతాని ఇది ధర్మ. సర్వుల్ని భరించేటువంటిది, ధరించేటువంటిది ధర్మం. ఏది ఉండడం వల్ల ఈరోజు మనం గాలి పీల్చుకొని ఈ ప్రపంచంలో బ్రతుకుతూ ఉన్నాము, ఏది కనుమరుగైతే ఇది శవంగా మారిపోతూ ఉందో అది ధర్మం. ఏది ఎలా ఉండాలనో అలా ఉండడం ధర్మం. కారణం నియతి, ఆర్డర్. ఆ ఆర్డర్లో ఉండేటువంటిది ఎవడో కాదు, పరమేశ్వరుడే. ధర్మరూపంలో ఉండేటువంటిది భగవంతుడే. Please understand. కనుక ఇది ఇది జ్ఞానం, అది నారం. నారం నారం దదాతి. ఈ జ్ఞానాన్ని సంపూర్ణంగా ఇచ్చేటువంటి వాడు నారద దహ, జ్ఞానద, ప్రేమద, నారద. దహ అంటే ఇవ్వడం అని అర్థం. కాబట్టి నారద ఈ జ్ఞానాన్ని సంపూర్ణ సంపూర్ణంగా ఇచ్చేటువంటి వాడు. అసలు యాక్చువల్గా ఇది నారద శబ్దం అరదహ.
అరదహ అంటే అల్పం, అల్పం, స్వల్పం. అరదహ దదాతి ఇది హరం దదాతి ఇది అరదహ, నా అరం దదాతి ఇది నారదహ. అంటే అల్పాన్ని ఇచ్చేవాడు స్వల్పాన్ని ఇచ్చేవాడు కాదు సార్, వాడిపోయే ప్రేమను అందించేవాడు కాదు, మరిగిపోయే ప్రేమను అందించేవాడు కాదు, మురిగిపోయే ప్రేమను అందించేవాడు కాదు, మారిపోయే ప్రేమను అందించేవాడు కాదు, జారిపోయే ప్రేమను అందించేవాడు కాదు, ఎంత నింపుకున్నా కారిపోయే ప్రేమను అందించేవాడు అసలే కాదు. పూర్ణ ప్రేమను నీ హృదయంలో దించేవాడు, భూమానందాన్ని ఇచ్చేవాడు, అల్పానందాన్ని ఇచ్చేవాడు కాదు. దేర్ఫోర్ నారద శబ్దంలోనే మనకు జ్ఞానాన్ని సంపూర్ణంగా ప్రసాదించేటువంటి వాడు కనుక నారద భక్తి సూత్రాన్ని నారద, ఇప్పుడు మనకు అర్థమైంది నారదుడు ఎవరో, ఇటువంటిది మనకు అర్థ అందించేవాడు చూడండి. కాబట్టి ఆయన పేరులోనే ఎంతుంటే అన్వర్ధ నామధేయుడు అంటే సార్థక నామధేయుడు. ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ఎందుకు పెడతారంటే పేరు అట్లా బ్రతుకుతాడని. ఇప్పుడు స్నేహలత అని పేరు పెడితే ఆమె అందరితో చాలా ప్రియంగా స్నేహంగా ఉంటుందని, స్నేహపాత్రురాలై ఉంటుందని, అంతేగాని కనపడిన ప్రతి ఒక్కరితో పేచీలు పెట్టుకుంటుందని కాదు. అలా తల్లిదండ్రులు ఊహించుంటే ఆమెకి ప్రేమలతని పెట్టరు. Please understand. కాబట్టి ప్రేమలత అని పేరు పెట్టారు అంటే అందరితో ప్రేమగా జీవిస్తుంది, జీవించాలి అనేటువంటి భావన తల్లిదండ్రులకు ఉంది. స్నేహలత. ఆరోగ్య స్వామి ఎంత హెల్తీగా ఉండాలి, పైగా స్వామి మృత్యుడు కాదు, మళ్ళీ ఆరోగ్యానికి స్వామి, ఆరోగ్య స్వామి కనపడితే చాలు అంటుంటాడు ఎప్పుడు. దీనికి ఆరోగ్య స్వామిని ఎందుకు పెట్టారని మనకు అర్థమే కాదు. ఆనందరావు పొరపాటును చూసామంటే ఇంక రాత్రి నిద్ర రాదు, ఎందుకని ఆ ముఖంలో ఆనందమే కనపడదు. ఇవన్నీ చూస్తా ఉంటే ఏమనిపిస్తుంది మనకు? శాంతమూర్తి ఎప్పుడు ఏడు అశాంతం, అర్థమవుతుంది. కనుక అన్వర్థనామధేయం అంటే ఏంటంటే సార్థక నామధేయం. తల్లిదండ్రులు ఏ పేరైతే పెట్టారో ఆ పేరుకు అనుగుణంగా జీవించడం. అందువల్ల పూర్వం పేర్లు కూడా చక్కగా పెట్టేవాళ్ళు. ఈ రోజుల్లో పేర్లకు అర్థాలు లేవు కనుక బ్రతుకులకు సార్థకత లేదు. నీ పేరేంటమ్మా అడిగితే భయం, ఎవరిని అడగడం లేదు ఇప్పుడు చిన్నోళ్ళని, పెద్దోళ్ళని అడుగుతాం మనం అందరినీ. ఎందుకంటే రామస్వామి కృష్ణస్వామి అని చెప్తాడు, హాయిగా ఉంటుంది వినడానికి. ఇప్పుడు పేర్లు అడుగుతుంటే నాకు భయంగా ఉంది వాళ్ళు చెప్తుంటే, ఎందుకంటే ఆ పేరుకి అర్థం లేదు. కొన్నిటికి అర్థం లేని పేర్లు వ్యర్థమైపోతాయి. అర్థం అంటే ఏదో ఒక తమాషా జోష్, అంటే వాళ్ళకి వినడానికి బాగుంటే పెట్టేస్తుంటారు పిల్లలకి. కానీ అట్లా కాదు, పేర్లు పెట్టాలి. నామకరణం అదొక మహోత్సవం, అదొక సంస్కారం, అర్థమవుతుంది. కానీ నారదుడికి మాత్రం అది సార్థక నామధేయం అయిపోయింది, అన్వర్ధ నామధేయ.
త్రిలోక సంచారి కదా. ఎటువంటిది నారద వైభవం. ఎందుకంటే ఆయన గురించి ఒక రెండు నిమిషాలు తెలుసుకుంటే ఆయన ఏం బోధిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. ఒక చోట ఎప్పుడు నిలవలే, అర్థమైంది? ఒక చోట నిలబడి జ్ఞానాన్ని అందించేవాళ్ళు కొందరు ఉన్నారు. ఈయన విచిత్రమైనటువంటి గురువు, ఒక విధంగా చెప్పాలంటే తరువు లాంటి గురువు. ఈయన చెట్టు లాంటి వాడు. ఎందుకో తెలుసా? చెట్టు ఒక చోట ఉంటుంది, కదలదు, దాని నుండే గాలి వస్తుంది. విచిత్రం, గాలినిచ్చే చెట్టు కదలడం ఎక్కడైనా చూచారు మీరు? నడిచిపోవడం. మనం చెట్టు కింద కూర్చుంటే అది నడుస్తుంటే మనం నడవాల్సి వస్తుంది. అది నడవదు కనుకనే మనం నడిస్తే అలిసిపోతే చెట్టు కింద కూర్చుంటాం, అండర్స్టాండ్? కనుక గాలినిచ్చే చెట్టు ఏమో కదలదు. ఈ చెట్టు ఏ గాలినిస్తూ ఉందో ఆ గాలి నిలవదు. ఈ రెంటి చూడండి ఎట్లుందో తమాషా. చెట్టు ఏమో కదలదు, దాని నుంచే గాలి వస్తుంది. ఈ గాలి ఏమో కూర్చోదు ఒక చోట, నిలవదు, నిలబడదు, తిరుగుతూ ఉంటుంది. ఈ చెట్టు, ఆ చెట్టు ఇచ్చేటువంటి గాలి, ఈ రెండు లక్షణాలు నారదుడిలో కనపడతా ఉండే. చెట్టు నుంచి గాలి వస్తుంది, నారదుడి నుంచి గాలి వస్తుంది. చెట్టు నుండి వచ్చిన గాలి తిరుగుతూ ఉంటుంది, చెట్టు తిరగకపోయినా. కానీ నారదుడు గాలిలాగా తిరుగుతూ ఉంటాడు అన్ని చోట్ల. త్రిలోక సంచారి, ఒక లోకం కాదు. కారణం ఏంటో తెలుసా? ఆయనకు ఒక ఉద్దేశం ఉంది, ఏ లోకంలో ఉన్నా కూడా ఎవడు సుఖంగా లేడని, అందుకు తిరిగేది. అర్థమవుతుంది? పరీక్ష లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణ నిర్వేదం ఆయాత్. చూసారా? పరీక్ష లోకాన్ని, ఏ లోకానికి వెళ్ళి మనం పరీక్షించి చూసినా లోకాలన్నీ కూడా నువ్వు కనిపించేవే గనక, యదృశ్యం తద్ నశ్యం, నీ అనుభవానికి అందే అందేయే గనక, లోక్యతే ఇది లోకః అనుభూయతే, నీ అనుభవానికి అందేటువంటివే గనక అవన్నీ నశించిపోయేటువంటివి. నశించే వస్తువు ఎక్కడైతే ఉంటుందో దుఃఖం అక్కడ ఉంటుంది. కాబట్టి దుఃఖం ఉండేటువంటి చోటే గురువు అవసరం. దుఃఖాన్ని పెంచడానికి గురువు అవసరం లేదు, మనం చాలు. మనం పెంచుకుంటున్నాం కదా రోజు. ఆయన దగ్గరికి గురువు వెళ్ళి, ఇప్పుడు డబ్బు కావలసినంత ఉంది, దుఃఖం కావలసినంత ఉంది కదా, ధనము ఉంది, దుఃఖం ఉంది. వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఈ మంత్రం చేస్తే ఇంకా ఇంత వస్తుంది అనుకో, అంటే దుఃఖం పెంచడమే కదా. ఆయన గురువు ఎట్లా అవుతాడు? వీడికి దుఃఖం పోవాలా ప్రధానం అది. డబ్బు పోయినా పర్వాలేదు, బిచ్చగాడైనా పర్వాలేదు, కౌపీనవంత కలు భాగ్యవంత. వాడు ఆనందంగా ఉండడం ప్రధానమైనటువంటి విషయం. ఈ ఆనందం అనేది ఎక్కడుందో దాన్ని బోధించేటువంటి వాడు గురువు కానీ దుఃఖాన్ని పెంచేటువంటి వాడు గురువు కాదు. చెట్టును పాడు చేసే ఎరువు. బాగా అర్థం చేసుకో. అందుకని త్రిలోక సంచారి, అన్ని లోకాల్లో ఉండేది దుఃఖమేనా ఆయనకి తెలుసు. కాబట్టి ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడక్కడ నారదుడు ఉండేవాడు. సినిమా ప్రభావం చేత ఈరోజు నారదుడు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడని మనకు అర్థమవుతుంది. కాదు, ప్రాబ్లం ఉండే చోటే నారదుడు ఉన్నాడు. ఎక్కడైనా చూసుకోండి మీరు. ఎవరికి వ్యక్తిగతంగా వచ్చినా సమాజపరంగా వచ్చినా ఎక్కడెక్కడైతే సమస్యాపూరితంగా కనపడుతూ ఉందో, ఎక్కడైతే అల్లకల్లోలంగా ఉందో ప్రపంచం, అక్కడ నారద మహర్షి ప్రత్యక్షం సిద్ధం సుమతి.
ఎందుకని దాన్ని సాల్వ్ చేసి, సాల్వ్ చేయడం కాదు, డిజాల్వ్ చేసే శక్తి ఆయనకే ఉంది కనుక, దాన్ని విలీనం చేసేటువంటి శక్తి ఆ మహానుభావుడికే ఉంది కనుక. అందువల్ల నారదుడు లాంటి గురువుని చూడడం మాత్రం చాలా కష్టం. కనుక పెద్ద పెద్ద వాళ్ళకి, ఎవరినైతే మహాత్ములని మనం చెప్పుకుంటూ ఉన్నామో వాళ్ళకు కూడా స్ఫూర్తినిచ్చింది తానే. ఇప్పుడు సాయంత్రం ప్రారంభం చేస్తాం వాల్మీకి అద్భుతమైనటువంటి రచన, రసోద్వేగం కలిగినటువంటి రచన రామాయణం అంటే. అటువంటి రామాయణాన్ని వాల్మీకి రాయడానికి కారణభూతుడైనటువంటి వాడు, హేతువు నారదుడే. ఈయన ప్రభావంతోనే రాశాడు. అది భాగవతం ఎలాంటిది లాస్ట్ ఇయర్ చూశాం కదా. మరి భాగవతం వ్యాసుడు రాయడానికి స్ఫూర్తి ప్రదాత నారద మహర్షి. నారదుడిని అడిగాడు వ్యాసుడు, మనందరి దుఃఖాన్ని పోగొట్టడానికి అష్టాదశ పురాణాలు రచించి భారతాన్ని రచించినటువంటి వ్యాస భగవానుడు, బ్రహ్మసూత్రాలు రచించినటువంటి వాడు, హే మహర్షి, నాకేదైతే తెలియడం లేదో అది నీకు తెలిసి ఉండాలి, నేను దుఃఖంతో ఉన్నాను, నాకు శాంతి లేదు, కారణం చెప్పమని అడిగాడు. అంచితమైన ధర్మచయమంతయు చెప్పితి వంగులోనా ఇంచుకగాని ఇంచించుకగాని విష్ణు కథలేర్పడ జపవు ధర్మముల్ ప్రవచించిన మెచ్చునే గుణ విశేషములెన్నినగాక నీకు నీ కొంచెము వచ్చుటెల్ల హరిన్ కోరి నుతింపు మీ నార్య పూజిత. హే ఆర్య పూజిత, మహాత్ములంతా నిన్ను పూజిస్తారు, అటువంటి గ్రంథాలు అందించావు. ముఖ్యంగా భారతం లక్ష శ్లోకాల గ్రంథాన్ని అందించావు. భారతాన్ని ధర్మమంతా చెప్పావు, అందులో ఉపయోగం ఏంటయ్యా? ఆ ధర్మార్థ కామ మోక్షాలు త్రివర్గములు ఏవైతే ఉన్నాయో, కామం గాని అర్థం గాని ధర్మం గాని, వీటిని మించింది ఒకటి ఉంది పరమ పురుషార్థం, అది మోక్షం, అది భగవంతుడు. ఆ భగవంతుని యొక్క అనంత కళ్యాణ గుణాల్ని, జ్ఞానాన్ని వర్ణించేటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాన్ని అక్కడ కూడా చెప్పావు. ఇప్పుడు బాగా భారతంలో భక్తి లేదని కాదు, ఇంచుంచుకగాని అక్కడక్కడ చెప్పావు. అట్లా కాదు, కేవలం భగవంతుని యొక్క దివ్యమైనటువంటి విభూతిని వర్ణిస్తూ ఐశ్వర్య విభూతిని, మాధుర్య విభూతిని, ప్రేమ భక్తిని మానవాళికి పంచేటువంటి ఉత్కృష్టమైనటువంటి గ్రంథాన్ని రచించకపోవడమే నీ ఆవేదనకు కారణమేమోనని నేను అనుకుంటూ ఉన్నా. కమ్మన్ అదొక్కటి రాయమంటే భాగవతం రాశాడు. భాగవతం రాసి వ్యాసుడు చెప్పింది ఒకటే, నేను ఏ అశాంతితో అయితే ఉన్నానో నారద మహర్షి కనిపించక ముందు ఆయన బోధతో ఈ భాగవతం రాసి రాసిన తరువాత నేను శాంతిని పొందాను, తృప్తిని చెందానని వ్యాసుడంతటి వాడు. అటువంటి వ్యాసుడికి స్ఫూర్తి ప్రదాత నారద మహర్షి. ధ్రువుణ్ణి మధువనానికి పంపించిన వాడు నారదుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.